maha shivaratri పర్వదిన సందర్భాన్ని పురస్కరించుకొని శ్రీశైల మహాక్షేత్రానికి లక్షలాది భక్తులు కాలినడకన వస్తున్న నేపథ్యంలో అటవీ మార్గంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా విస్తృత ఏర్పాట్లు చేస్తున్నామని జిల్లా కలెక్టర్ పేర్కొన్నారు. శ్రీశైలంలోని కైలాస ద్వారం నుండి అటవీ మార్గంలోనికి తుమ్మల జైలు, పెచ్చేరువు, నాగులూటిగూడెం, వెంకటాపురం వరకు ప్రయాణిస్తూ ఏ ఏ ప్రదేశాల్లో ఎలాంటి ఏర్పాట్లు చేయాలన్న అంశాలపై సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
క్రౌడ్ కంట్రోల్ ఎలా జరుగుతుంది?
క్రౌడ్ కంట్రోల్ చాలా బాగా జరుగుతుంది. మా ఎస్పీ గారు, నా పేరు ఆదిలక్ష్మి, పోలీస్ ఇన్స్పెక్టర్, ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నాను. ఈ కంపార్ట్మెంట్స్, ఈ లైన్స్ అన్నీ కూడా ఉన్నాను. మా IPS officer, Kurnool IPS officer Vikrant Patil sir చాలా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నారు. ఎలా చేస్తే క్రౌడ్ మేనేజ్మెంట్ అవుతుందనేసి ముందే అంత సెర్చ్ చేసి నీట్గా ప్లానింగ్ చేశారు. ఆ ప్లానింగ్ ప్రకారం మమ్మల్ని కూడా డిప్లాయ్మెంట్ చేశారు. దాంట్లో మేము సార్ చెప్పిన ఆర్డర్స్ మేరకు ఆ పాయింట్స్ను మేము కంట్రోల్ చేస్తూ ఉన్నాము, డ్యూటీ చేస్తూ ఉన్నాము. పబ్లిక్ కూడా, ఈ భక్తులు కూడా మాకు అందరూ కూడా సహకరించి ప్రశాంతంగా ఈ శివరాత్రి బందోబస్తు అనేది ఈ ఫెస్టివల్ని హ్యాపీ మూమెంట్ అవ్వాలనేసి నేను కూడా కోరుకుంటున్నాను. మీరు మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, తప్పిపోయే అవకాశాలు ఉంటాయి, పిక్ ప్యాకెట్స్ జరిగే అవకాశాలు ఉంటాయి, జాగ్రత్తగా చూసుకోండి. భగవంతుని మీద భక్తి చాలా ఉంది మీకు, అందుకనే ఇక్కడ దాకా వచ్చారు. ఆ భక్తితో పాటు మీ మీ ఫ్యామిలీస్ని కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాలని కోరుకుంటున్నాము. మాకు కూడా సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you మీ అందరికీ కూడా. మీ టీవీకి.
రెడీనా? మీరు ఇక్కడ ఏం చేస్తుంటారండి?
టెంకాయలు కొట్టుకు వచ్చినాం సార్.
క్రౌడ్ ఎంతమంది వచ్చారు ఇవాళ?
దాదాపు ఈరోజు 15,000 మంది దాకా వచ్చారు.
విఐపీస్ ఎవరెవరు?
ఇప్పుడు గవర్నర్ గారు వచ్చారు. గవర్నర్ తెలుసు, గవర్నర్ గారు వచ్చిండు ఈరోజు 9 o'clockకి గవర్నర్ గారు వచ్చారు.
అందుకే ఇంత బందోబస్తు.
అందుకే ఇంత బందోబస్తు వచ్చారు.
ఏమైనా తొక్కిసలాట ఏమైనా జరిగిందా?
ఏం జరగలేదు స్వామి, అంతా క్లియర్గా పోలీసు వాళ్ళు వచ్చారు, అంతా క్లియర్ చేసుకొని వచ్చి తీసుకెళ్ళారు.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు రాము.
ఓకే, మీరు ఏం చేస్తుంటారు?
నేను ఇలాగ శ్రీశైలంలో అగరబత్తుల వ్యాపారం చేస్తూ ఉంటాను.
సో ఈ శివరాత్రికి ఎంతమంది భక్తులు వచ్చారు మీ లెక్క ప్రకారం?
లాస్ట్ ఇయర్ కంటే కూడా మేబీ కుంభమేళా ఉంది కాబట్టి లాస్ట్ ఇయర్కు కొద్దిగా తగ్గొచ్చు. అంటే కుంభమేళా ఉంది కాబట్టి, కానీ ఏమాత్రం లాస్ట్ ఇయర్కి కూడా తగ్గేదే ఉండదు. కానీ అంటే అంత క్రౌడ్ రాకపోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ క్రౌడ్ 3 డేస్ నుంచి ఫుల్గానే క్రౌడ్ ఉంది. ఎక్కువ శివస్వాములు ఉన్నారు. ఇంకా నార్మల్ జనాలు అంటే ఇంకా రాలేదు, శివస్వాములు ఎక్కువగా ఉన్నారు.
ఇంకా ఇక్కడ ఇవాళ విఐపీస్ ఎవరెవరు వచ్చారు?
ఈరోజు విఐపీస్ అంటూ ఎవరు లేదు, కానీ నిన్న అదే దేవాదాయ శాఖ మంత్రి గారు వచ్చున్నారు, పట్టు వస్త్రాలు సమర్పించి వెళ్ళారు.
మీకు ఇక్కడ ఏదైనా హెల్ప్ కానీ లేకపోతే ఏదైనా సహకారం కానీ గుడి గురించి కానీ ఏమైనా వస్తుందా?
నేను నార్మల్గా బయట తెచ్చుకున్న అగరబత్తీలు అమ్ముకుంటుంటాను.
ఓకే.
నేనేదో చిరు వ్యాపారిని. ఇక్కడ ఎవరో ఎటువంటి అబ్జెక్షన్ పెట్టట్లేదు, ఎందుకంటే నేను డిజేబుల్డ్ పర్సన్ కాబట్టి. ఇది ఇతను బెగ్గింగ్ చేయకుండా రెండు చేతులు రెండు కాళ్ళు ఉన్నవాళ్ళు చాలామంది బెగ్గింగ్ చేస్తున్నారు. ఇతను అలాంటి ఇది చేయకుండా స్వతహాగా స్వయం కృషితో ముందుకెళ్తున్నాడు. అతన్ని మనం ఏమనాలే అని చూసి చూడనట్టు అధికారులు కూడా వెళ్తున్నారు. ఒకరిద్దరు ఏదో జస్ట్. కానీ శ్రీశైలంలో నాకు దేవుడు మంచి అవకాశాన్ని ఇచ్చాడు. రెండు చేతులు లేకపోయినా స్కూటీ డ్రైవ్ చేయడం కానీ ఇలాగా ముందుకెళ్తున్నాను.
విష్ you great success అండి.
Thank you sir, thank you so much.